అంతా బాగున్నారా?
మిమ్మల్ని విడుదల చేయించి వైభవంగా తీసుకెళ్లాలని మన వాళ్ళంతా బయట వెయిట్ చేస్తున్నారు.
ముందు అమ్మాయిల్ని తీసుకుని నువ్వు ఇంటికి వెళ్ళు. ఈ దండలు వైభవం ఎవరికి చూపించాలో వాళ్ళకి చూపిస్తాను.
ప్రజాబంధు గోవర్ధన్ రావు, ప్రజోపకారి గోవర్ధన్ రావు, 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 ప్రజా
గుర్తున్నానా బ్రహ్మనాయుడు గారు?
సి క్లాసు ఖైదీల్లో నేను గుర్తుంచుకున్నది నిన్నొక్కనే.
ఈ సి క్లాసు ఖైదీని జైలు నుంచి ఎంతమంది ఏ క్లాసు పెద్దవాళ్ళు ఇంటికి ఎంత వైభవంగా తీసుకెళ్తున్నారో చూశారా?
కొందరి శవాల్ని ఇంతకంటే వైభవంగా వీధుల్లోంచి ఊరేగిస్తూ తీసుకెళ్తారు.
నేను శవాన్ని కాదు, జీవోత్సవాన్ని కాదు, కంటి నిండా కసితో కడుపు నిండా మంటతో కటకటాల వెనక నుంచి వస్తున్న పగబట్టిన పాముని.
పొగరుబోతు పోట్లగిత్తలనే మెడలు విరిచి మూల కూర్చోబెట్టిన నాకు నీలాంటి కోరలు తీసిన పాముక లెక్క కాదు.
నేను చిడతలు వాయించి పైకొచ్చిన వాణ్ణి కాదు, చితులు పేర్చి పైకొచ్చిన వాణ్ణి. నన్నంత తక్కువగా అంచనా వేయకండి ఎస్పీ గారు. ఏ కాకి బట్టల పెత్తనంతో నాకు కఠిన శిక్ష వేయించారో ఆ కాకి బట్టలకు మిమ్మల్ని దూరం చేయిస్తాను. మీ అధికారంలో చిచ్చు పెట్టి మీ కుటుంబంలో కల్లోలాన్ని సృష్టించి నేను జైల్లో వదిలి వచ్చిన సత్తు పళ్ళెంలో రాగి సంగటి తినే ఏర్పాటు చేయిస్తాను.
నీలాంటి ఊర కుక్కలు ఇంతకు ముందు నన్ను చూసి మురిగి మురిగి అలిసిపోయి ఇప్పుడు తోక తిప్పుకుంటూ నా కాళ్ల చుట్టూ తిరుగుతున్నాయి. Mind it, okay?
Prajabandhu Govardhan Rao, ప్రజోపకారి గోవర్ధన్ రావు, ప్రజా
అప్పుడు మారీచుడనే రాక్షసుడు బంగారు జింకలాగా మారి అడవిలో.
అమ్మా, ఓ తల్లి, ఓ రాక్షసి, కాస్త రాక్షసుల కథలు ఆపుతావా? రే కొండరా, నువ్వెందుకు ఆపుతావే? అర్ధరాత్రి దాకా వాళ్ళ నిద్రను చెడగొట్టి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసి వాళ్ళని చంపడానికి ఏదో చూస్తావు నువ్వు.
పిన్ని గారు,
పిన్ని గారులో పిల్లి కాళ్ళు, నీ సంగతి నాకు బాగా తెలుసు. ఏమనుకున్నా ఏమిటో, ఎప్పుడైతే నువ్వు ఇంట్లో కాలు పెట్టావు అప్పుడే అనుకున్నానే నా కూతురు బిడ్డలను చంపడానికి వచ్చిన మహమ్మారివని. వాళ్ళని మంచి చేసుకుని
అన్నపూర్ణమ్మ గారు, గీత మీకేమవుతుందని చెప్పాను?
బాబు కూతురు బాబు.
కూతురు కాబట్టి మందలించే హక్కు మీకు ఉందనుకుంటున్నారేమో. ఈ ఇంటిని శాసించే హక్కు గీతకు నేనిచ్చాను, గుర్తుంచుకోండి.
అమ్మా,
గీత, నువ్వు ఇప్పుడు నా భార్య హోదాలో ఉన్నావు. నువ్వు కంట తడపడితే నేను అసమర్థుని అనుకోవాల్సి వస్తుంది.
లేదండి, మీరు నా జీవితానికి వెలుగు చూపించిన మహానుభావులు. నేను నేను ఇంటికి వస్తూ వెలుగు తేలేకపోగా ఈ ఇంట్లో ఉన్న వెలుగుని చీకటితో నింపుతున్నానేమో అని బాధపడుతున్నానండి.
చీకటి వెలుగులు తోబుట్టువులు గీత. నా జీవితంలో తొలిసారిగా అడుగుపెట్టిన రాధిక వెలుగును నింపి చివరికి చీకటి మిగిల్చి వెళ్ళిపోయింది. చీకటితో ప్రారంభించిన నువ్వు తప్పకుండా వెలుగును తీసుకొస్తావనే నమ్మకం నాకుంది.
కానీ ఈలోపు నా మూలంగా మీ కుటుంబంలో కలతలు.
మీ కుటుంబంలో కాదు, మన కుటుంబంలో. ఎస్, రేపు హరి పుట్టినరోజు. నువ్వు వెళ్ళి కేకు తయారు చేయించి తీసుకొస్తున్నావు. ఓకే?
ఉదయం నువ్వు కార్లో కూర్చో, బిల్లు ఇచ్చేసేస్తాను.
సరే బాబు.
ఏం గీత, బాగున్నావా? ఏంటి అలా చూస్తున్నావు? రెండేళ్ళు ఒకే జైల్లో ఉన్నావు, అప్పుడే మర్చిపోయావా?
Shut up. ఏమిటో మాట్లాడేది? Happy birthday, happy birthday. Hello photographer, తీసుకెళ్ళి.
మీలో మా అన్నయ్య బిడ్డలకు తల్లిని చూశాను. మా అన్నయ్య పక్కన నిలబడే అర్హత గల దేవతను చూశాను. కానీ ఈరోజు
ఆగిపోయావే, అడుగు.
మీరు మీ గత జీవితం గురించి మా అన్నయ్యకు తెలుసా తెలీదా?
తెలుసు. ఇంకేమైనా ప్రశ్నలున్నాయా?
ఈ ఇంట్లో సమాధానం లేని ప్రశ్నలు ఉండకూడదని అన్నయ్య చెప్పాడు. మీ జీవితం ఆయనకు సమాధానం లేని ప్రశ్న కానప్పుడు నాకు అభ్యంతరం లేదు.
ఏమిటయ్యా ఆలస్యం రఘు, ఏమిటి ఇక్కడ ఉన్నావు? Come on come on. అమ్మ రాధ, ఇలా రమ్మ. డియర్ ఫ్రెండ్స్, ఈ హ్యాపీ బర్త్డే సందర్భంగా మీ అందరికీ ఒక హ్యాపీ న్యూస్. మా అమ్మాయి రాధను బ్రహ్మనాయుడు తమ్ముడు రఘుకిచ్చి పెళ్లి చేయబోతున్నాం.